హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈరోజు మేము ఓమాకు బజ్జీలు చేసుకోవాలనుకుంటున్నామండి. మామూలుగా ఎప్పుడు ఉల్లిగడ్డ bajji, ఆలుగడ్డ bajji అది ఇది చేసుకుంటాం కదండి. ఈ ఓమాకు మా చెట్టుదే మాకే ఉందండి. దీన్ని ఓమాకుని తీసుకున్నానండి. దీన్ని ముందుగా తెంపుకొచ్చుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. దీనికి మామూలుగా శనగపిండి, దానిలోకి కొంచెం బియ్యం పిండిని కూడా నేను కలుపుకుంటానండి. అలాగే జీలకర్ర, ఉప్పు తగినంత, దీనికి వంట సోడా, అలాగే కారం, కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకుంటానండి. ఇవన్నీ ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దీనిలో కొంచెం నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని బజ్జీలు వేసుకోవాలండి. దీనికి సరిపోను కారం వేస్తున్నానండి. ఇది ఘాటుగా ఉంటుంది కనుక కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోదండి. దీనిలో ఓమా వేసుకోలేదండి, ఎందుకంటే ఇది ఓమా ఫ్లేవర్, ఓమా ఆకే కనుక ఓమా వేసుకోలేదండి. కొంచెం జీలకర్ర మాత్రం వేసుకుంటున్నానండి. అలాగే ఉప్పు ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం లైట్గా కొంచెం కరకర ఉండడానికి కొంచెం బియ్యం పిండిని కూడా వేసుకుంటున్నానండి. ఇలా అన్నీ వేసుకొని ఇలా చేతితో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దీనికి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఒకసారి నీళ్ళు పోస్తే పలస అయితే ఇవి ఆకులు వేసుకుంటాం కదండి, వాటితోని రావు కనుక దీన్ని ఇట్లా కలుపుకొని నెక్స్ట్ వాటర్ పోసుకొని మంచిగా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మిరప్పొడి కానీ ఉప్పు కానీ జీలకర్ర కానీ అన్నీ కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. అంతే, వీటిని ముంచుకొని బజ్జీలు వేసుకోవడమేనండి. పిండిలో ముంచుకొని ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. బాగా మెత్తగా కాకుండా బాగా లూజ్గా కాకుండా మీడియం కలుపుకోవాలండి. అట్లా కలుపుకుంటేనే ఇవి మంచిగా వస్తాయండి. ఇలా సరిపోతుందండి వాటరు. దీన్ని మంచిగా కలుపుకొని మనము ఆకుతో ముంచి వేసుకోవడమేనండి.
కడిగి శుభ్రంగా పెట్టుకున్న ఓమాకులతోని బజ్జీలు వేసుకుంటున్నానండి. వీటిని ఇలా పిండిలో ఇలా ముంచుకొని ఇలా వేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మీకుంటే మీరు కూడా ట్రై చేయండి. ఇలా అన్నీ మనకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చండి. ఓమాకు బజ్జీలు వేసుకుంటున్నానండి. ఇలా పిండిలో ముంచి వేసుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలండి. ఇలా ఒకసారి రెండు సార్లు అటు ఇటు రెండు వైపులా తిప్పుకోవాలండి. తిప్పుకొని ఇది మంచిగా ఎరుపు కలర్ వచ్చే వరకు వీటిని ఇలా తిప్పుకొని తీసేసుకోవడమేనండి. ఇలా రెండు మూడు సార్లు తిప్పుకున్నాక మంచి ఎరుపు రంగు వచ్చినాక వీటిని తీసుకొని మనం ప్లేట్లో వేసుకోవడమేనండి. అంతే, ఓమాకు బజ్జీలు రెడీ అయినట్టేనండి. ఓమా ఓమాకు బజ్జీలు రెడీ అయ్యాయండి. చాలా మంచిగా ఉన్నాయి. దీని లోపల ఆకు మంచిగా ఉడికిపోయిందండి. ఇది స్మెల్ కూడా మంచిగా ఓమాకు స్మెల్ వస్తుందండి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాగా ట్రై చేసి చూసి కామెంట్ చేయండి. Thank you for watching.